Hi friends, welcome to my channel. Tender ఆఫీస్లో సరియు మిగతా కంపెనీ మెంబర్స్ అందరూ టెండర్ ఫైల్స్ని సబ్మిట్ చేస్తారు. అప్పుడు అక్కడున్న ఆఫీసర్ ఇలా అడుగుతుంటారు, అందరూ టెండర్ ఫైల్స్ సబ్మిట్ చేసినట్టేనా? టైం ముగియబోతుంది, ఇక టెండర్స్ క్లోజ్ చేస్తాం అని అంటూ ఉంటాడు ఆ ఆఫీసర్. మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేసి టెండర్స్ని క్లోజ్ చేయబోతున్నాం అని ఆఫీసర్ అంటుండగా, వన్ సెకండ్ సార్ అని అప్పుడే అక్కడికి టెండర్ ఫైల్ పట్టుకొని లక్ష్మి వస్తుంది. లక్ష్మి చేతిలో ఉన్న టెండర్ ఫైల్ని చూసి సరియు షాక్ అవుతుంది. ఇక ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి ఆ ఫైల్ని సబ్మిట్ చేస్తూ ఇలా అంటుంటుంది లక్ష్మి, మిత్రానందన్ గ్రూప్స్ తరపున మిత్ర వేసినట్టు నేను టెండర్ వేస్తున్నాను సార్ అని అంటూ ఆ ఫైల్ని లక్ష్మి సబ్మిట్ చేస్తుంది. మరోవైపు హాస్పిటల్లో ఉన్న మిత్ర దగ్గరికి అరవింద, వివేక్, జయదేవ్ నందన్ చేరుతారు. లోపల మిత్రాకి ట్రీట్మెంట్ జరుగుతుండగా అరవింద టెన్షన్గా జయదేవ్ నందన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆ టెండర్స్ అన్నీ చెక్ చేసిన ఆఫీసర్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక రెండు కంపెనీలు మాత్రం దాదాపు ఈక్వల్గా కోట్ చేశారు, బిడ్ చేశారు అని ఆఫీసర్ అంటూ ఉండగా ఇక సరియు లేచి నిలబడుతుంది. ఎవరు ఎంత కోట్ చేశారు అని అంటూ ఉండగా, మిత్రానందన్ కంపెనీ కన్నా మీ కంపెనీ 1% లెస్గా కోట్ చేసింది అని ఆఫీసర్ చెప్పగానే సరియు సంతోషంగా, అంటే ఆ టెండర్ మాకే కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ టెండర్ సరియు నుండి లక్ష్మి ఎలా తీసుకోగలదు? మిత్రకి జరిగిన ప్రమాదం వల్ల అరవింద రియాక్షన్ ఏంటి? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.